హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు సాటర్డే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అంటే అమావాస్య కదండి సాటర్డే రోజు అయితే, సో ఆ రోజు బ్లాగ్ అనమాట. అండ్ ఇంకా మీరు అందరూ కూడా ఉగాది వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సో అదొచ్చేసరికి నేను రేపైతే మీకు నేను షేర్ చేస్తానండి, ఓకేనా? ఇంకా ఎడిటింగ్ అవి చేయాలని చెప్పేసి ఇంకా ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇంకా మనం అమావాస్య రోజు అయితే తలగేస్తాం కదండి ఇంట్లో. సో అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లో కూరగాయలు అవన్నీ కూడా ఏం లేవని చెప్పేసి అయితే ఇంకా అన్నీ ఒక లిస్ట్ అయితే ఇంకా ఆయనకి వాట్సాప్ చేశాను. సో అన్నీ కూడా తీసుకొని వచ్చేసారు. పొద్దున పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసేసి దాని తర్వాత అయితే తీసుకొచ్చారనమాట. ఈరోజు అయితే పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాతే మొక్కదాంలే అని చెప్పేసి అయితే ఇంకా నిదానంగానే అన్ని పనులు చేసుకుంటూ ఉన్నాను. అంటే ప్రతిసారి కూడా ఈ మధ్య పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి మనము, నేను మా ఆయన మాత్రమే మేము మొక్కే వాళ్ళము. బట్ ఇంకా హాఫ్ డే స్కూల్సే కాబట్టి పిల్లలు వచ్చిన తర్వాత కలిసి అందరూ కూడా మొక్కదాంలే అని చెప్పేసి ఇంకైతే ఇక్కడ ఇప్పుడు పనులు అయితే స్టార్ట్ చేశాను. సో ఇంకైతే పొద్దున్న లేచి ఇంకా ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా బయటంతా కూడా శుభ్రం చేసేసుకుని దాని తర్వాత అయితే ఇంకా నార్మల్గా మనం ఇంట్లో పూజ అనేది చేసుకుంటాం కదా, సో అట్లా పూజ అవి చేసేసుకుని ఇంక ఇక్కడ వంట పనులు అయితే స్టార్ట్ చేశాను. సో అమావాస్య తల్లి గురించి చాలామంది అడుగుతారండి, మీరు ఎందుకు ఇది చేస్తారని చెప్పేసి. సో నేను చాలా వీడియోస్లో చెప్పాను ఇంతకు ముందు అయితే. సో కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియకపోవచ్చు మేబీ. అమావాస్య తలిగ అనేది మనం మన ఇంట్లో పెద్దవాళ్ళు చనిపోయి ఉంటారు కదండి, వాళ్ళకని చెప్పి మనం తలగేస్తామన్నమాట ఇంట్లో. సో మంచిది అలా చేస్తే మనకి ఏదైనా కష్టాలున్నా, లేకపోతే ఆరోగ్యపరంగా సమస్యలున్నా, లేకపోతే మనం ఏదైనా అంటే పూర్వజన్మలో ఏదైనా పాపాలు చేస్తుంటే కూడా అలాంటి కర్మలు అనేది తొలగిపోతాయని ఒక ఇదనమాట. సో అట్లా దానికోసం అని చెప్పేసి ఇంకా ఈ తలగంతా కూడా వేస్తారనమాట పెద్దలకైతే. మామూలుగా సంవత్సరానికి ఒకసారి మనం త్రయామావాస్యకి కానీ, లేకపోతే సంక్రాంతికి కానీ, ఉగాదికి కానీ బట్టలు పెడుతూ ఉంటాం కదా. సో అలాగ కాకుండా ప్రతి అమావాస్యకి కూడా ఈ విధంగా మనం ఇంట్లో అన్ని రకాల వంటలు కూడా చేసుకొని ఆ వంటలన్నీ కూడాను ఇట్లా ఒక ఆకులో వేసేసి ఇంకా అక్కడ మనము కలశం అవి పెట్టి మొక్కడం అనమాట. సో దానికోసం అయితే ప్రత్యేకంగా మనం ఏం చేయాల్సిన అవసరం ఏం లేదండి. మనకి ఎంత కలిగితే అంత అయితే మనం తృప్తిగా పెట్టొచ్చు. బట్ మన స్తోమతకు తగ్గట్టుగా మనము ఎన్ని వంటలైనా చేసి పెట్టొచ్చు అనమాట. అలాగైతే ఇంక ఇక్కడ నేను మామూలుగా ఎన్ని రకాల వంటలు అయితే చేస్తానో ఇంకా అవే చేస్తున్నాను. ఒక రసం ఒకటే పెట్టలేదండి ఈసారి అయితే. ఇంక ఈ సమ్మర్కి మా హస్బెండ్ అయితే రసం అవి ఏం వద్దని చెప్పేశారనమాట. సరే అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా సింపుల్గానే అన్నం, సాంబారు, ఇంకా తాలింపు, అలాగే వడ, అప్పలం, పాయసం ఇవైతే ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే వడకి పప్పు అవి వేసుకుంటూ ఉన్నా. ఆల్మోస్ట్ వంటలన్నీ కూడా రెడీ అయిపోయి వచ్చేసాయి. నేను మీకు అన్ని వంటలు కూడా చూపించలేదు నేను చేసేటప్పుడు. సో ఏమేమి వంటలు చేశాను చెప్పేసి తర్వాత అయితే చూపిస్తాను. బట్ ఇక్కడ ప్రాసెస్ అంతా కూడా చూపించలేదు అనమాట. ఎందుకంటే ఒక్కదాన్ని అన్నీ కూడా చేసుకోవాలి కదండి. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళారు. సో వాళ్ళందరూ 12:30కి వస్తారనమాట. వాళ్ళు వచ్చే లోపల మనం వంటలన్నీ కూడా రెడీ చేసేసుకున్నామంటే తొందరగా మనం మొక్కచ్చు అనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా అక్కడ ట్రైప్యాడ్ పెట్టేసుకుని వీడియో ఆన్ చేసి పెట్టేసుకుని నా పాటికి నేనైతే ఇంకా పనులు చేసుకుంటూ ఉన్నాను.
ఇంక ఇక్కడ అన్నం, సాంబార్లు ఇవన్నీ అయిన తర్వాత లాస్ట్లో ఇంకా వడ అయితే చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ వడ చేయాల్సిన విషయం మర్చిపోయి పప్పు కూడా నానబెట్టుకోలేదు. ఒక 1 అవర్ ముందు టక్కని గుర్తొచ్చి ఇంకా పచ్చిశనగపప్పు అయితే నానబెట్టాను అనమాట. మనకి పచ్చిశనగపప్పు ఏంటంటే ఒక 1 అవర్ అట్లా నానబెట్టుకొని చేసామంటే బాగుంటాయి వడలు. అందుకని చెప్పేసి ఇంకా ఇట్లయితే చిన్న మిక్సీ జార్కి ఒక 2 ట్రిప్పులకి అయ్యింది అంతే, మరీ ఎక్కువ కూడా వేయలేదు. రేపు ఎలాగూ ఫెస్టివల్ ఉగాది, సో మేము ఇక్కడైతే ఉండమన్నమాట. మన ఇంట్లో పూజ అవి చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తాము. సో అందుకని చెప్పేసి ఇంకా కొంచెం చేసుకుంటే చాలే, మళ్ళీ ఎంత చేసినా మిగిలిపోతుంది, పెద్దగా ఎవరు ఇంట్లో తినరు అని చెప్పేసి అయితే కొంచెమే చేస్తున్నాను. ఒక కాలు కిలో అంటే పావు కేజీ పచ్చిశనగపప్పు అంత వేసేసుకొని. బట్ మా ఇంట్లో ఏంటంటే అండి, ఉద్దిపప్పు వడలే మీరు ఇంతకుముందు ఎక్కువగా చూసుంటారు కదా మేము చేసుకొని తినేది. సో ఇంట్లో కూడా ఉద్దిపప్పు వడలే ఎక్కువ తింటారనమాట. ఈ పచ్చిశనగపప్పు వడలు అనేది ఎక్కువగా తినరు. కానీ నాకెందుకో తెలియదు, ఎంత బాగా చేసినా కూడా ఇవంత టేస్ట్గా రావన్నమాట. అంటే ఎక్కువగా నేను చెయ్యను కాబట్టి సో దీంట్లో ఏం ఎక్కువ ఏం తక్కువ అనే ప్రాసెస్ అనేది నాకు సరిగా అంటే చెయ్యలేను నేను అంత పర్ఫెక్ట్గా. బట్ ఉద్దిపప్పు వడలు అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అవి మాత్రం ఇంకా ఈసారి చేయలేదు, ఎప్పుడు చేస్తూ ఉంటాం కదా, ఈసారి కొంచెంగా వేసి అయితే ఈ పచ్చిశనగపప్పు వడలు చేసుకుందాం, అంటే మసాలా వడ చేసుకుందాం అని చెప్పేసి నేనైతే ఇంకా ఇవే చేస్తూ ఉన్నాను. సో ఇంకా అయితే కావాల్సినవన్నీ కూడా వడలోకి ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసి వేసి ఇంకా మిక్స్ చేసేసుకొని అయితే ఇంక ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత వడలు అయితే వేస్తూ ఉన్నాను. సో ఇది వచ్చేసరికి మనకి రైస్ బ్రాండ్ ఆయిల్ అనమాట. మామూలుగా రైస్ బ్రాండ్ ఆయిల్ అనేది జస్ట్ కర్రీస్కి, సాంబార్లకి వాటికి యూజ్ చేసుకోవాలి, కానీ ఇట్లా డీప్ ఫ్రై చేసే వాటికి అస్సలు యూజ్ చేయకూడదు. ఎందుకంటే నురగ అనేది బాగా తేలుతుందనమాట. సో మనం అసలే నేను చిన్న పెనం పెట్టాను, ఇంకా ఈ ఆయిల్ కనుక బాగా నురగ తేలి పొంగింది అనుకోండి స్టవ్ కూడా పేలుతుంది, లేదు మనము కట్టుకున్న బట్టల పైన అయినా పడుతుంది అనమాట. సో అట్లయితే ఇంకా లైట్గా నురగ స్టార్ట్ అయింది. నేనైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడలు అనేది కాలుస్తూ ఉన్నాను. సో రైస్ బ్రాండ్ ఆయిల్ ఎవరైనా యూజ్ చేస్తూ ఉన్నట్లయితే డీప్ ఫ్రై వాటికి అసలు యూజ్ చేయకండి. మామూలుగా మనం సాంబార్స్కి, కర్రీస్కి ఇట్లాంటి వాటికి యూజ్ చేస్తాం కదా, వాటికి మాత్రమే చేయండి. కానీ మిగతా డీప్ ఫ్రై చేయాలనుకున్న వాటికి అంతా కూడా నార్మల్గా గోల్డ్ విన్నర్ కానీ ఇట్లాంటి ఆయిల్స్ ఉంటాయి కదా, అలాంటివి యూజ్ చేసుకోండి. సో శనగ్గింజల నూనె అంటే శనక్కాయ నూనె కానీ, ఇవి రీఫండ్ ఆయిల్ కానీ అంటే రైస్ బ్రాండ్ ఆయిల్ కానీ ఇవన్నీ కూడా డీప్ ఫ్రైకి అసలు సెట్ అవ్వదు అనిపిస్తుంది. సో అది ఇంకా వడలైతే వేసేసాను, అంటే వేస్తూ ఉన్నాను. ఇంకా ఇవైతే ఒక 2 ట్రిప్పులు వేసామనుకోండి తలకిలోకి సరిపోతాయి అన్నమాట. ఎందుకంటే మళ్ళీ వేడిగా తింటే బాగుంటుంది, చల్ల చల్లగా తింటే ఏం బాగుంటుంది కదా అని చెప్పేసి నేను జస్ట్ తలగిలోకి మాత్రం సరిపడా వేస్తున్నాను. సో మళ్ళీ తర్వాత స్టాప్ చేసేసి ఇంకా కావాల్సినప్పుడు వేద్దాంలే అని చెప్పేసి అయితే ఇంకా ఒక ట్రిప్ అంటే ఒక వాయి అంటారు కదా, అట్లా 2 వాయిలు అయితే వేసేసి ఇంకా ఆపేసుకున్నాను అనమాట.
కరెక్ట్గా 12:30, 12:35 అంతా వచ్చేసారు పిల్లలైతే. ఇంకా మళ్ళీ టౌన్లో వేరే పని ఉంటే ఇంకా చకచక అన్ని వంటలు చేసి పెట్టేసి వెళ్ళేసి మళ్ళీ వచ్చి మళ్ళీ తలిగనేది వేసుకున్నాం అనమాట. వేరే పని అంటే ఏంటంటే మనకి ఇప్పుడు రేషన్ కార్డ్స్ ఉంటాయి కదా, అంటే రేషన్ వేస్తారు కదండి మనకి విలేజెస్లో అట్లా, అంటే మనం ఉన్న చోట మనం రేషన్ వేసుకుంటాం కదా బియ్యం అవి గవర్నమెంట్ ఇచ్చేటివి. సో దానికి ఏదో తంబు వేయాలని చెప్పేసి అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ఒక 2 డేస్ నుంచి టైం ఇచ్చారనమాట. 2 days 3 days. So అట్లా ఇంకా మనకున్న దగ్గరలోనే రేషన్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళేసి ఇంకా తంబు అవి వేసేసి వచ్చాము. సో మీలో ఎవరైనా కూడా అప్డేట్ చేసుకోకుండా లేకపోతే తంబు వేయాల్సిన వాళ్ళు ఉంటే వేసుకోండి. సో మనకి ఏంటంటే గవర్నమెంట్ ప్రతిదీ కూడా ఒకటి అప్డేట్ అని చెప్పి ఇస్తూ ఉంటుంది. అలాంటివి చేసుకుంటూ ఉన్నామంటే ఒకవేళ ఫ్యూచర్లో కానీ మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట వాటికి సంబంధించి, లేకపోతే మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో అట్లయితే ఇంకా మేము తంబు అవి వేసేసి తర్వాత వచ్చి మళ్ళీ మొక్కదామని చెప్పేసి అయితే వెళ్ళి ఆ పని చూసుకొని వచ్చామన్నమాట. దానికి ముందులేండి ఇక్కడ వంట చేస్తున్నది అయితే ఇంకా అన్ని వంటలు అయిపోయింది. అప్పలం ఒకటి వేసేసామంటే కరెక్ట్గా సరిపోతుంది. సో అప్పలం వేస్తూ ఉన్నాను. మా స్టవ్ అయితే చూసి భయపడకండి, చూసారు కదా బాగా పెసరపప్పు పెట్టానన్నమాట పాయసం కోసం అని చెప్పి. సో అది బాగా పొంగింది. యాక్చువల్లీ నేను పెసరపప్పు పాయసం చేసేటప్పుడు మీకు వీడియో షేర్ చేద్దాం అనుకున్నాను, బట్ నిజంగా ప్రామిస్గా మర్చిపోయానండి. అక్కడ ఆన్ చేసి పెట్టేసుకున్న అంతటి నేను వంటలు చేసుకుంటూ ఉన్నాను, కానీ ఎప్పుడెప్పుడు వంటలు అయిపోతాయో చకచక మొక్కదామా అని ఉంది, కానీ అసలు నా ఫోకస్ అంతా ఈ దీనిపైన అస్సలు లేదనమాట. సో అందుకని చెప్పి చూపించలేదు. డెఫినెట్గా ఈసారి సమ్మర్కి చాలా బాగా యూజ్ అవుతుంది పెసరపప్పు పాయసం అనేది. బాడీకి హీట్ అవ్వకుండా వేడి చేయకుండా అయితే ఉంటుందన్నమాట. మంచిగా హ్యాపీగా తినొచ్చు, చల్లగా ఉంటుంది కడుపులో. సో ఖచ్చితంగా ఈసారి షేర్ చేస్తాను పెసరపప్పు. అలాగే మళ్ళీ పాయసంలోకి వేస్తారు కదా సబ్బియ్యము, సో అవన్నీ కూడా వేస్ట్ చేశాను అనమాట. చాలా బాగుంది. సో ప్రాసెస్ అయితే చూపించలేదు, సారీ ఏమనుకోకండి. బట్ పాయసం ఎలా ఉందని చెప్పి తర్వాత చూపిస్తాను. సూపర్ టేస్ట్ ఉన్నిందనమాట. సో ఇంక చెప్పాను కదా పిల్లలు ఇంకా ఆయన వచ్చేసారు. ఇంకా రాగానే మా హస్బెండ్ అయితే కింద ఇక్కడ తలక కోసం అయితే కలశం అవి రెడీ చేస్తూ ఉన్నారు, కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేసి. ఇంకా నేనైతే చేసిన వంటలన్నీ కూడా తెచ్చి ఇక్కడ పెట్టానన్నమాట. ఇంకా అన్నీ కూడా అరిటాకులు వేసి అందులో అయితే ఇంకా వడ్డించాలి. సో చెప్పాను కదా తలగంటే మనం ఎన్ని రకాల వంటలు అయితే మనకు వీలు పడుతుందో అన్ని రకాల వంటలు చేసి అన్నీ కూడా ఆకుల్లో వడ్డించి వాటిని మనం పెట్టి పూజించడం అనమాట. మన పెద్దవాళ్ళు తింటారని ఒక ఇది. సో అట్లనమాట. ఇంకా పిల్లలైతే అక్కడ వీడియో షూట్ చేస్తూ ఉన్నారు. ఇంకా కావాల్సినవన్నీ కూడా పెద్దమ్మ ఎత్తిస్తూ హెల్ప్ చేస్తూ ఉంది. సో నేను కూడా ఇంకా అంటే ఏమేమి ఉన్నాయి స్వీట్స్ అలాంటివి ఉంటే కూడా మర్చిపోకుండా పెడదామని చెప్పేసి తీసుకెళ్తూ ఉన్నాను అనమాట. ఇవి నేను తీసుకొచ్చాము, అప్పుడే చీమలు ఎక్కేసాయండి. ఈ ఎండాకాలం వచ్చిందంటే చాలు ఎక్కడ చూడు చీమలే అనమాట. మన ఇంటి దగ్గర అయితే చాలా చిరాకు వచ్చేస్తుంది నాకు. ఎక్కడ ఏం పెట్టినా సరే ఇంకా అక్కడికి చీమలు వచ్చేస్తాయి అనమాట. ఎట్లా కనిపెట్టేస్తాయో తెలియదు. అన్నం చేసి పెట్టినా అన్నంలోకి వచ్చేస్తాయి, స్వీట్స్ పెట్టినా స్వీట్స్లోకి వచ్చేస్తాయి.
సో అట్లా ఇంకా ఒక 4 స్వీట్స్ ఏమో ఉన్నాయి, దాంట్లో మా అమ్మాయి ఒకటి కొరికి పెట్టేసింది అనమాట. అందుకే అక్కడ సీరియస్గా అరుస్తూ ఉన్నా, తలగలోకి కావాలని చెప్పాను కదా, ఎందుకు కొరికేసావని చెప్పేసి. సో అట్లా అతి పనులు చేస్తుంటారనమాట. ఇంకా అది ఎత్తుకుపోయి పక్కన పెట్టేసి ఇంకా మిగతా మాత్రం ఆకులో పెట్టాము. సో తెచ్చిందే వాటి కోసం కాబట్టి ఇంకా పిల్లలు తెలియకుండా తినేస్తే దానికి ఏం చేస్తాం చెప్పండి. పిల్లలు దేవుడితో సమానం అంటారు కదా. సో అట్లా తెలియక చేసింది దేవుడే చూసుకుంటారు. అట్లయితే ఇంకా అది పక్కన పెట్టేసుకుని ఇంకా ఆకులో పెట్టడానికి తెచ్చాను. ఇంకా ఆయన అయితే ఇక్కడ అన్నీ కూడా రెడీ చేస్తున్నారు, ఆయనకి మేమైతే హెల్ప్ చేస్తున్నాం అనమాట. సో నేను ఇంకా వంటలు అయితే చేశాను కదా, అవి ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. రైస్, అరటికాయ తాలింపు, అలాగే ఇంకా పాలకూర ఆకు పప్పు చేశాను, ఇంకా స్వీట్ ఉంది, అలాగే పెసరపప్పు పాయసము, ఇంకా పెరుగు, వడలు, అప్పలం ఇవైతే చేశాను అనమాట. రసం అయితే పెట్టలేదు, ఆల్రెడీ చెప్పాను కదా, ఈ ఎండకు వద్దనేసారు ఆయన. సో అది ఇంకా ఈ వాటర్ ఫ్లవర్స్ వేసినది కనిపిస్తుంది కదా, వాటిలో అంతా కూడా పెద్దగా పువ్వులు అయితే డెకరేషన్ చేయలేదు, ఎందుకంటే రేపు ఫెస్టివల్కి కొంచెం బాగా అలంకరణ చేసుకొని నీట్గా పెట్టుకుందాంలే అని చెప్పేసి అయితే వరుసగా నాకు థర్స్డే రోజు నుంచి ఇంకా ఫెస్టివల్ వరకు కూడా ఇల్లు తుడవడము, ఇవి క్లీన్ చేసుకోవడమే సరిపోయింది. మనకేంటంటే అమావాస్య తలకి వేసేటప్పుడు మనం ఇల్లు శుభ్రం చేసుకుంటాం కదా అమావాస్య కోసం, దాని తర్వాత మళ్ళీ ఇవన్నీ కూడా తీసేస్తాం కదండి ఈవినింగ్ కానీ మరుసటి రోజు కానీ, మళ్ళీ ఖచ్చితంగా ఇల్లు అనేది తుడుచుకోవాలన్నమాట. సో అది మేమైతే ఖచ్చితంగా చేస్తాము. ఇది పూజకు సంబంధించింది కాదు, ఇది వేరు అది వేరు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి ఇల్లు తుడుచుకొని మళ్ళీ పూజ అనేది చేసుకుంటామన్నమాట. సో అది తెలుసో తెలియకో ఒకవేళ ఏదైనా మిస్టేక్స్ చేస్తే మీకు గనక వీటి గురించి క్లియర్గా తెలుసుంటే నాకు కామెంట్స్ షేర్ చేయండి, తప్పుగా అయితే అనుకోకండి. మాకు తెలిసింది మేము చేస్తున్నాము, బట్ ఆపకుండా ప్రతి నెల కూడా అమావాస్యకి చేయాలని చెప్పేసి అయితే చేస్తున్నాము. ఈ మధ్య ఒక 1 మంత్ 2 మంత్స్ కుదరలేదన్నమాట, అప్పుడైతే చాలా బాధ అనిపించింది. సో నాకు ఏదైనా మనం ఒకటి స్టార్ట్ చేసామంటే దాన్ని ఎంత సమస్య వచ్చినా ఆపకుండా చేయాలనుకుంటాము. లాస్ట్ మంత్ అమావాస్యకి మేము శివరాత్రికి మా విలేజ్కి వెళ్ళున్నాం కాబట్టి ఇంకా అక్కడ చేయలేకపోయాము. అండ్ ఒకేసారి ఇంకా మామయ్య గారు చనిపోయిన రోజు అని చెప్పేసి మొక్కాము కదా, సో అట్లా పూజ చేసుకున్నాం, కానీ తలగే వేయలేదు. దానికి ముందు మంత్ కూడా ఏదో సమ్ ప్రాబ్లం వల్ల తలగి వేయలేదన్నమాట, మంత్లీ ప్రాబ్లమ్స్ వల్లనో ఏమో వేయలేదు. సో ఇంకా ఈ రోజే కుదిరింది మంచిగా, మేమైతే ఇంకా ఈ పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాము. సో ఇంకొక విషయం ఏంటంటే మాకు ఇక్కడ హాల్లో కొంచెం ప్లేస్ అనేది కంఫర్టబుల్గా లేదని చెప్పేసి ఇంకా పూజ గదిలోనే ఇక్కడ కింద పెట్టుకున్నాం అనమాట. ఇది సపరేట్గా ప్లేస్ ఉంటే కూడా పెట్టుకోవచ్చు, బట్ మాకు ఇక్కడ కింద సపరేట్గా ఉంది కదా అని చెప్పేసి పెట్టుకున్నాము. ఇంకా పైన పూజ ఈ పూజ కలిపి అయితే చేయకూడదు. ఇక్కడ వేసే ధూపము, కర్పూర హారతి, కడ్డీల హారతి ఇవన్నీ కూడా దేవుడికి ఇవ్వకూడదు అనమాట. సో మామూలుగా మార్నింగ్ పూజ అనేది చేసేసుకోవాలి దేవుడికి, దాని తర్వాత మనం ఇక్కడ తలగ వేసుకునేది సపరేట్గా చేసుకోవాలన్నమాట. దీపంలో కడ్డీలు వెలిగించుకోవడం కానీ కర్పూరం వెలిగించుకోవడం కానీ అవి ఏమి కూడా చేయకుండా సపరేట్గా చేసుకోవాలి పూజ అనేది. ఇంకా ఈ విధంగా అయితే పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాము. అండ్ పిల్లలు కూడా మంచిగా అయితే సాంబ్రాణి వేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది పిల్లలతోటి కూడా ఈరోజు సాంబ్రాణి వేయించడం అయితే వాళ్ళ తాతయ్యకి.
ఇంకా అందరం కూడా ఒక్క పొద్దు వదలడానికి కూర్చున్నాము. ఆయన నేనైతే తినలేదు, పిల్లలైతే ఇంక పొద్దున తినేసి టిఫిన్ అనేది స్కూల్కి వెళ్ళారనమాట. సో మేమిద్దరం మాత్రం ఒక్క పొద్దున్నాము. ఇంకా అన్నీ చేసి తలగంతా మొక్కేసిన తర్వాత ఇప్పుడైతే ఒక్క పొద్దు వదులుతున్నాం అనమాట. మేము అక్కడ మనం 3 ఆకుల్లో తలకి పెడతాం కదా, ఒకటి దేవుడి దగ్గర అంటే అలాగే పెట్టేస్తామన్నమాట అక్కడ కలశం దగ్గర. మిగతా 2 మాత్రము మేము పెద్దవాళ్ళు తింటున్నాము. ఈవినింగ్ అట్లా తీసేసి ఆవుకు పెట్టేస్తామన్నమాట. మూడో ఆకు అయితే అది ఆవుకు పెట్టడం వల్ల చాలా మంచిది. సో అట్లా తీసుకెళ్ళి పెడతామన్నమాట. అమావాస్య రోజు ఆవుకి ఆకుకూరలు కానీ లేకపోతే ఇట్లా అరటాకులో మనం చేసిన వంటలన్నీ కూడా పెట్టి ఆవుకు తినిపిస్తే చాలా మంచిది. సో అట్లా మూడో ఆకు అయితే పెడతామన్నమాట. ఇంకైతే అందరం కూర్చొని తింటూ టీవీ చూస్తున్నారు. నాకైతే టీవీ చూసేంత ఓపిక కూడా లేదండి నిజంగా, అంత అంటే షివరింగ్ వచ్చేస్తుంది అనమాట బాడీ అంతా కూడాను. మార్నింగ్ నుంచి తినలేదు కదా, నైట్ కూడా ఒక చపాతీయో ఏదో తినేసి పడుకున్నట్టు నన్ను గుర్తు కూడా లేదు. బాగా అలసిపోయాను అనమాట ఇంట్లో పనులు చేసి. సో నీరసం వచ్చేసింది. ఇంకా తినేసి కాసేపు అట్లా కూర్చొని మొబైల్ తీసుకొని ఇంకా వీడియోస్ అవి పెట్టుకోవడం అట్లా చేసుకున్నాను ఒక హాఫ్ అన్ అవరు. మళ్ళీ వెంటనే ఇంకా మా హస్బెండ్ మా రిలేటివ్స్ ఉన్నారండి పలమనేరులోనే, అంటే మేము ఇంతకుముందు మునీశ్వరునికి పెడతారని చెప్పేసి వెళ్ళున్నాం కదా ఫంక్షన్కి మా ఊరికి. సో వాళ్ళు అయితే ఇక్కడ పలమనేరులోనే ఉన్నారనమాట, మా హస్బెండ్ వాళ్ళ మామయ్య వాళ్ళు. సో వాళ్ళకైతే ఇంకా వాళ్ళ భార్యాభర్త ఇద్దరే ఉంటారనమాట, కొంచెం ఏజ్ అయిపోయి ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళకి మా ఇంట్లో ఏదైనా ఫెస్టివల్కి కానీ లేకపోతే ఇలాంటి వాటికి ఏదైనా వంటలు చేసినప్పుడు ఖచ్చితంగా నేను చేసి పంపిస్తానమాట, బాక్స్ అనేది కట్టి పంపిస్తాను వాళ్ళకి. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే ఆయన నేను తీసుకెళ్తాను తొందరగా చేసి ఇచ్చేయన్నారు. ఇంకా వడలు అవి లేవన్నమాట. నేను చెప్పాను కదా అప్పటికప్పుడు వేడిగా వేసుకుందామని చెప్పేసి పక్కకు పెట్టేశానని చెప్పి. సో అందుకని చెప్పి ఇప్పుడు వడలు అయితే కాలుస్తున్నాను వాళ్ళకి ఇచ్చి పంపించడానికి. ఇంక ఇక్కడైతే బాక్స్ కట్టేశానమాట వాళ్ళకి అన్నీ కూడా. సో ఇది పెసరపప్పు పాయసం, నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉన్నిందండి. ఇంక ఇక్కడ ఆకుకూర పప్పు, అలాగే ఇంకా అరటికాయ తాలింపు, అప్పలాలు ఇవన్నీ కూడాను కవర్ అంటే బాక్సెస్ ఉన్నాయన్నమాట ఇంట్లో, అన్నీ కూడా పార్సిల్ చేసి పెట్టేశాను. రైస్ అయితే కొంచెమే చేస్తున్నామని చెప్పేసి ఇంకా ఎక్కువ లేదని అయితే ఇవ్వలేదు, వాళ్ళని కుక్కర్లో కొంచెం పెట్టేసుకోమని మిగతావన్నీ కూడా ఇద్దామని చెప్పేసి ఇచ్చామన్నమాట. ఇంక వాళ్ళకి ఇచ్చి పంపించేసిన తర్వాత మేము కూడా టౌన్లోకి వచ్చామండి సాయంత్రం అయితే. రేపు ఉగాది కదా, సో ఉగాది కోసం అని చెప్పేసి ఇంకా ఇక్కడ షాపింగ్ చేయడానికైతే వచ్చామన్నమాట. మామిడి ఆకులు అలాగే వేపాకు, ఇంకా మనకి ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి అన్నీ కావాలి కదా, మ్యాంగోస్ అంతా అవన్నీ తీసుకొని పూజ సామాన్లు తీసుకెళ్దామని చెప్పేసి వచ్చాము. నిజంగా నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే మామిడాకులు వేపాకు అనేది 30 రూపాయలు తీసుకున్నారు. ఓకే, ఇక్కడ నేను మ్యాంగోస్ అయితే తీసుకుంటున్నాను కదా, ఎంతెంత చిన్న కాయలు తెలుసా అండి, 50 రూపీస్ అనమాట 3 కాయలు అయితే. నాకైతే షాక్ నేను, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఊర్లో కానీ అత్తయ్య వాళ్ళ ఊర్లో కానీ ఇంటి వెనకనే మామిడి తోపులు ఉంటాయన్నమాట. మీకు కూడా ఇంతకుముందు ఊరికి వెళ్ళేటప్పుడు చూపించుంటాను కదా వీడియోలో, దారి పొడవునా మామిడి తోపులే ఉంటాయి, ఎక్కడ కోసుకున్నా ఎవరు ఏమనరు. అలాంటిది ఫ్రీగా దొరికే కాయల్ని ఇక్కడ టౌన్లో మనం డబ్బులు ఇచ్చి కొనాల్సి వస్తుందని చెప్పేసి చాలా బాధ అనిపించింది అక్కడ. అందుకే నవ్వుతూ ఉన్నాము, పక్కన వాళ్ళు కూడా అదే అంటూ ఉన్నారనమాట.
టౌన్కి, సిటీకి, విలేజ్కి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ టౌన్లో కానీ సిటీలో కానీ అన్ని డబ్బు పెట్టి కొనాల్సి వస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఇంకా ఉగాది కోసం ఫుల్ షాపింగ్స్ అనమాట. రోడ్ అంతా కూడా చాలా ట్రాఫిక్, ఫుల్ జనాలు తిరుగుతూనే ఉన్నారు. సో మేము ఇంకా తొందరగా తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. రేపైతే ఉగాది వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాబాయ్ friends, thank you so much.